జో పూర్ణేందు వదన జో జోయ నచున్. ఆయన్ని వీపు మీద జో కొట్టేయడం మొదలెట్టారు. బోర్లా పడుకోబెట్టి వీపు మీద జో కొట్టినా నిద్రపోడు, తిరగ వేసి బొజ్జ మీద జో కొట్టినా పడుకోడు, ఎంతకీ పడుకోడు, ఎంతమంది ఊపినా పడుకోడు, ఎంతమంది పాట పాడినా పడుకోడు. ఇదేం పిల్లాడమ్మా అసలు నిద్రపోడేమిటి, కన్ను రెప్పేవేడు. ఇది ఒక పెద్ద చర్చనీయాంశం అయిపోయి కూర్చుంది నందవ్రజంలో. ఆ యశోదమ్మకి పుట్టినటువంటి కొడుకు కనురెప్ప వెయ్యడు, వాడు నిద్రపోడు అసలు ఏమిటోనని. ఇది విని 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 పరమాత్మకి అర్థమైంది, ఓహో వీళ్ళు నన్నింత వీపు మీద ఎందుకు కొట్టేస్తున్నారంటే వీళ్లకు అలవాటు ఉంది లోకంలో, వీళ్ళు నిద్రపోతుంటారు, వీళ్ళ ఇంద్రియాలు డస్సిపోతాయి, డస్సిపోతే వీళ్ళు నిద్రపోతారు. నాకు అసలు నిద్రపోవడం అన్నది అలవాట్లేదు, నేను నిత్య జాగరూకుడనై ఉంటాను, నన్ను కూడా నిద్రపోమ్మని జోకొడుతున్నారు వీళ్ళు వీపు మీద, నాకు ఇది అర్థం కాలేదు అని లోకములు నిదురపోవగ తా నిదురింపని శుభగుడు రమణులు జోకొట్టి పాడ తా నిదురం గైకొను క్రియనూరకుండ కనుతెరవకయున్. అప్పుడు ఆయన అనుకున్నట్ట, ఓహో వీళ్ళు నా వీపు మీద ఇలా బాధేయడం ఆగిపోవాలంటే నేను కూడా నిద్రపోయినట్టు కనురెప్ప మూత వేసి తెరవకుండా ఉంటే నిద్రపోయాడని వీళ్ళు ఊరుకుంటారు అని కనురెప్పలు మూత వేశాట. తప్ప నిజంగా పరమాత్మ నిద్రపోతాడా? ఆయనే నిద్రపోతే కాపాడేవాడెవడండి? ఆయన ఎప్పుడూ